అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు అధిక పెన్షన్పై కేంద్రం కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఉద్యోగి కూడా తన జీవన కాలంలో పెన్షన్ లేదా భవిష్య నిధి స్థిరంగా రావాలని కోరుకుంటారు. ఈ క్రమంలోనే భవిష్య నిధి సంస్థ ద్వారా పెద్ద సంఖ్యలో ఉద్యోగులు వారి జీతం ఆధారంగా అధిక పీఎఫ్ పెన్షన్ కోసం దరఖాస్తు చేశారు. కానీ ఇటీవల ఈపీఎఫ్ఓ కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంది. వీటిలో అత్యధిక సంఖ్యలోని దరఖాస్తులు తిరస్కరించడం, పెన్షన్ మొదలైన సంబంధిత కొత్త మార్పులు ఉండడం మొదలైన అంశాలు చోటు చేసుకున్నాయి. అయితే ఈ ఉద్యోగుల భవిష్యత్తుకు సంబంధించిన ప్రతిపాదనలపై అనేక ప్రశ్నలు లేవనెత్తనున్నాయి. ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేల ఆరు మంది మాత్రమే అధిక పెన్షన్ ప్రయోజనాలను పొందగలిగారు. ఇక రెండు పాయింట్ పద్నాలుగు లక్షల దరఖాస్తులను ఈపీఎఫ్ఓ ఇంకా పరిశీలిస్తుంది. అయితే రెండు పాయింట్ ఇరవై నాలుగు లక్షల దరఖాస్తులు ఆయా కంపెనీల నుంచి పెన్షన్ బాడీకి ఇంకా పంపలేదు. దీంతో అధిక పెన్షన్ ప్రయోజనాల కోసం దరఖాస్తు చేసిన ఏడు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది ఉద్యోగులు ఇప్పుడు నిరాశతో ఉన్నారు. ఎందుకంటే ఈపీఎఫ్ఓ వారిని అధిక పెన్షన్ లభించే కోతలో కాకుండా అనర్హులుగా ప్రకటించింది. ఈ ఏడు లక్షల మంది ఉద్యోగులు తమ ఆందోళనను వ్యక్తం చేయడం మొదలుపెట్టారు. వారి అనుభవాలను, అభ్యంతరాలను వారు సోషల్ మీడియా ద్వారా చర్చిస్తున్నారు. అలాగే ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలతో ముందుకు పోవాలని నిర్ణయించుకున్నారు. ఇలాంటి అధిక పెన్షన్ డిమాండ్లకు ఈపీఎఫ్ఓకి భారీ మొత్తంలో ఖర్చు రావచ్చు. దాని ప్రకారం ఒక లక్ష ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు ఖర్చు అవుతాయని అంచనా. ఈ అంచనాలపై మరింత వివరణ ఈపీఎఫ్ఓ తాజా సమావేశంలో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ముందు ఇచ్చింది. అయితే వీటిని ఎలా పరిష్కరిస్తారనేది ఇప్పుడు ఆయా ఉద్యోగులతో పాటు ఇది తెలిసిన వారిలో కూడా ఆసక్తి మొదలైంది. అధిక పెన్షన్కు అర్హత పొందడం కోసం ఈపీఎఫ్ఓ నుంచి మరింత పెన్షన్ సౌకర్యం పొందే మొదటి షరతు ఏమిటంటే మీరు ఈపీఎఫ్ఓలో సభ్యత్వాన్ని సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రారంభించాలి. అలాగే మీరు ఇప్పటికే ఈపీఎఫ్ఓ సబ్స్క్రైబర్ అయితే మీ సబ్స్క్రిప్షన్ సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు తర్వాత కొనసాగించాల్సిందే. Thank you for watching this video.